సంప్రదాయ సాగులో దిగుబడి ఆదాయం మాట అటుంచితే అసలు పెట్టిన పెట్టుబడే దక్కక ఎంతో మంది రైతులు మనోధైర్యాన్ని కోల్పోతున్నారు. ఇక ప్రకృతి సేంద్రియ పద్ధతిలో సాగు చేసి పండించిన పంటను వినియోగదారుడికి చేరువేయడంలో ఎదురయ్యే సవాళ్లు చెప్పనక్కర్లేదు. కానీ జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం ఇటికాలపల్లికి చెందిన రైతు సిద్ధుల మాత్రం వీటన్నింటినీ అధిగమించాడు. తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న ఈ యువ రైతు వినియోగదారుల డిమాండ్ మేరకు సాగు చేస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు ఒగ్గు సిద్ధులు, గ్రామం ఇటికాలపల్లి, మండలం బచ్చన్నపేట, జిల్లా జనగామ. నేను ప్రకృతి రైతును. నేను రెండు వేల పదహారు వర్షాకాలం పంట నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. మా గురువుగారు సుభాష్ పాలేకర్ గారి మాటలకు నేను ఆకర్షితున్నాయి. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం నేను మొదలుపెట్టిన. నేను రెండు వేల పదహారులో ప్రకృతి వ్యవసాయం అయితే మొదలుపెట్టిన. అప్పుడు హైబ్రిడ్ విత్తనాలతో చేశా. తర్వాత ప్రకృతి వ్యవసాయంతో పాటు దేశీ విత్తనం ఉండాలి అనే ఒక ఉద్దేశంతో యాభై రకాల దేశీ విత్తనాలు తెచ్చి వాటిని డెవలప్ చేసి వాటిని సాగు చేయడం జరిగింది. అందులో రకరకాల విత్తనాలు ఉంటాయి. ఒకటి మెడిసినల్ రైస్ ఉంటుంది, రెండోది సన్న రకాలు ఉంటుంది, మూడోది మన అది పులిగోర లాంటివి వేసుకోవడానికి పనిచేస్తాయి, నాలుగోది బాస్మతి. నాలుగు కే కేటగిరీస్గా విభజించబడ్డాయి. అయితే ఇక్కడ మనకు ఒక ముఖ్యమైన విషయం గమనించాల్సింది రైతులు ఏంటంటే, మనం చేసే సాగు ఏ విధంగా ఉండాలంటే ప్రజలకు ఏమి కావన్నో మనం అది మాత్రమే సాగు చేయాలి. మన ఇష్టం ఉన్నట్టు పంట పెడితే అక్కడ వినియోగదారులు అయితే తీసుకోరు. ఇందులో భాగంగా ముఖ్యంగా మన పబ్లిక్ కోరేది ఏంటంటే సన్న రకాలకు ఎక్కువ మొగ్గు చూపుతారు. ఇంకా అందులో సన్న రకాలతో ఔషధ గుణాలు ఉంటే ఇంకా బాగుంటుంది. దానికోసం నేను మైసూర్ మల్లిక అనే వెరైటీని నేను తీసుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా మనం చిన్న పిల్లలకు అంటే ఎదిగే పిల్లలకు పౌష్టికాహారం ఇది. అందుకోసం ఈ రైస్ను చాలామంది ఇష్టపడుతుంటారు. సన్న రకం ప్లస్ చిన్న పిల్లలు పౌష్టికాహారం కాబట్టి దీన్ని కూడా ఎక్కువ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి నేను దీన్ని సాగు చేయడం జరుగుతుంది.
ఔషధ గుణాలు, మేలైన పోషకాలు ఉండే మైసూర్ మల్లిక వరి రకాన్ని రసాయనాలు లేకుండా ఏ విధంగా సాగు చేయాలి, ఈ క్రమంలో రైతు సిద్ధులు అనుసరించిన విధానాలేంటో ఆయన మాటల్లోనే విందాం.
యాభై రకాల దేశీ విత్తనాలు చేసిన అని చెప్పినా కదా, యాభై రకాలలో మంచి మంచిగా ఏ ఉంటాయి వాటిని వెతికి వెతికే పనిలో నేను పడ్డాను. అయితే ఇక్కడ మనకు ఒక విషయం ఏంటంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టు మెడిసినల్ రైస్, బ్లాక్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ రక్తశాలి కానీ ఇవి చాలా మంచి వెరైటీస్. నేను మొదట్లో రెండు వేల పదహా పదిహేడో సంవత్సరంలో ఇవి సాగు చేసిన. సాగు చేస్తే ఇవి మెడిసినల్ రైసు కానీ ఇందులో ఒక రెండు మూడు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే విస్తీర్ణం అనేది ఎక్కువ లేకపోవడం, మనము ఐదారు రకాలు చేసినప్పుడు తక్కువ విస్తీర్ణం చేయవలసి వస్తుంది. అక్కడ ఒకటి మిల్లింగ్ సమస్య. ఎందుకంటే ఇప్పుడు రెడ్ రైస్ తీసుకుందాం, రెడ్ రైస్ మిల్లింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే అందులో కొన్ని వైట్ కల్తీలు కలుస్తుంటాయి. అలాంటప్పుడు వినియోగదారుల నుంచి మనకు ఒక సమస్య ఎదురవుతుంటాయి. మీరు మాకు రెడ్ రైస్ ఇచ్చారు కదా, వీటిలో కల్తీలు కలిసి అంటారు. అదేవిధంగా బ్లాక్ రైస్ కూడా కల్తీలు కలుస్తుంటాయి. ఇంకొక విషయం ఏంటంటే రైతు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు అమ్ముడు పోయే ఏ వస్తువు అయినా కిలోలలో కాదు క్వింటలలో వేటి మనం సాగు చేయాలి. కిలోలలో అంటే ఇప్పుడు బ్లాక్ రైస్, రెడ్ రైస్ ఇవి ఉన్నాయి. అవి మనకి ఎవరైనా ఫస్ట్ ఒక కేజీ ఇవ్వండి బాగుంటే తీసుకుంటామనే ఉద్దేశంతో మాట్లాడతారు. అట్లయితే మనకు లాస్ అన్నట్టు. ఒకటోది మిల్లింగ్ ప్రాబ్లం, రెండోది మార్కెటింగ్ సమస్య అనేది బాగా వస్తుంటుంది. మరి దానికోసం మనం ఏంటంటే మెడిసినల్ వాల్యూ ఉండాలి, ప్లస్ ఎక్కువ అమ్ముడు పోవాలనే ఉద్దేశం ఉంది కాబట్టి మనం మైసూర్ మల్లికను సాగు చేయడం జరిగింది. ఇది సాగు చేయడానికి కారణం నాకు నా తోటి మిత్రులు కొంతమంది సాగు చేసిర్రు. మంచి దిగుబడి, మంచి నాణ్యత, మెడిసినల్ వాల్యూ ఉంది కాబట్టి ఇది సాగు చేయమని వాళ్ళు సలహాలు ఇచ్చారు. ఆ దిగుబడి నేను చూసిన తర్వాత నేను సాగు చేయడం జరిగింది. ప్రస్తుతం ఇది ఆశాజనకంగా ఉంది. ఈ మైసూర్ మల్లిక అనే వెరైటీని ఇంతకుముందు చెప్పినట్టు యాభై రకాల దేశీ విత్తనాలతో పోలిస్తే ఇది చాలా మంచిదని చెప్పాలి. ఎందుకంటే ఈ మైసూర్ మల్లిక వెరైటీ ఒక రెండు రెండున్నర ఫీట్ల వరకు మాత్రమే లేస్తుంది. కాకపోతే ఇందులో మైనస్ పాయింట్ ఏంటంటే మనకు పశువులు ఉన్న వారికి గడ్డి కొంచెం తక్కువ వస్తుంది. అదే ఇక వేరే విషయంతో పోల్చుకుంటే ఇది తెలంగాణ కంటే ఆంధ్ర వాళ్ళకు సూటబుల్ పంట. ఎందుకంటే అక్కడ వర్షాలు ఎక్కువ వస్తుంటాయి, వీధుగాలు ఎక్కువ వస్తుంటాయి, వర్షపాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పంట పడిపోకుంటుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వేరే అంటే దేశవాళీ వేరే రకాలతో పోలిస్తే ఈ మైసూరు మల్లిక అనే వెరైటీ చాలా మంచి వెరైటీ. ఎందుకంటే తెగుళ్ళు కూడా కొంచెం తక్కువ వస్తుంది. ఈ సంవత్సరము ప్రతి ఒక్క పంట అంటే వరికి సంబంధించి ప్రతి ఒక్క వెరైటీ మీద ఏ మనం ఏమంటాం తెల్ల కంకులు ఊసదిరుగుడు అంటాం, ప్రతి ఒక్క చేనుకు వచ్చింది. మన మైసూరు మల్లిక వెరైటీ చూస్తే మాత్రం చాలా తక్కువ వచ్చింది, లేదని చెప్పడం లేదు కానీ చాలా తక్కువ వచ్చింది. ఈ ఇది దిగుబడి ప్రస్తుతం అయితే నేను మొదటి పంటనే అంటే మూడున్నర సంవత్సరాల క్రితం ఇది నేను మూడు ఎకరాలతో స్టార్ట్ చేసిన. ఎందుకంటే మా మిత్రులు ఈ వరి సాగు చేసిరు కాబట్టి ఆ వరి సాగును నేను చూసి నేను ఈ పంట సాగు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ముఖ్య విషయం ఏంటంటే ఈ బియ్యం నాణ్యత చాలా బాగుంటాయి, దిగుబడి కూడా బాగుంటుంది. నేను ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు దీనికి నాకు మూడు ఎకరాల అంటే ఒక ఎకరానికి యావరేజ్గా చూసుకుంటే నాకు పది క్వింటల్ల రైస్ వెళ్ళినాయి. ఇప్పుడు ప్రస్తుతం పదమూడు పద్నాలుగు క్వింటల్ ఒక ఎకరాకు దాదాపు పద్నాలుగు క్వింటల్ల రైస్ దాకా వస్తుంది. దిగుబడి పరంగా చాలా పెరిగింది.